షాలోమ్. ఈ ఆదివారం నాడు ఈ బైబిల్ స్టడీకి కూడి వచ్చిన మీకు ప్రభునామమున వందనాలు తెలియజేస్తున్నాను. మత్తయి రాసిన సువార్త, మత్తయి రాసిన సువార్త పదియవ అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాలు చదివి పది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. పన్నెండవ వచనం నుంచి, ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి.
ఇల్లు యోగ్యమైనదైతే యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చు.
ఆ ఇల్లు యోగ్యమైనైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును.
అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీ సమాధానము మీకు తిరిగి వచ్చును.
అది యోగ్యమైనదైతే అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును.
ఎవడైనను మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన యెడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమైనను విడిచిపోవునప్పుడు మీ పాద ధూళి దులిపివేయుడి.
ఎవడైనను మిమ్మను చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి.
విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి
విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రాల ప్రదేశముల గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఓర్వతగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
యేసు ప్రభువారు పన్నెండు మందిని శిష్యులుగా ఏర్పరచుకొని వారికి అపోస్తల్ అని పేరు పెట్టి వారిని దేవుని యొక్క రాజ్య సువార్త పని కొరకు సిద్ధపరిచి వారికి చెప్తూ ఉన్నారు. సువార్త పనికి ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఉద్దేశంతో వెళ్ళాలి, ఎలాగూ సువార్తను ప్రకటించాలి, ఏ ఏ సంగతులు ప్రకటించాలి, వాటన్నిటిని గురించి చెప్పి పంపిస్తూ ఉన్నారు. పంపిస్తూ పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే, మీరు ఏ పట్టణంలోనైనాను గ్రామంలోనైనాను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళే వరకు ఆ ఇంటనే బస చేయుడి అన్నాడు.
మరియు మీరు ఏ పట్టణం ప్రవేశించి అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళు వరకు బస చేయుడి.
మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. యూదయలోను
సమరయ దిగంతముల
సమరయలోను యూదయలోను, సమరయలోను, యెరూషలేములోను దిగాంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అని ప్రభువారు చెప్పారు.
సమరయ,
నాకు సాక్షులై ఉంటారు. యూదయ, రెండోది యెరూషలేం.
సమరయ,
యెరూషలేం అంటే మనం ఉన్న పట్టణం. యూదయ అంటే దేశం. తర్వాత
సమరయ,
సమరియా అంటే అన్యుల యొక్క భూభాగం, అన్యుల దేశాల్లోకి,
భూదిగంతం
భూదిగాంతముల వరకు, ఈ భూమి ఎక్కడికైతే ఉందో అంతవరకు కూడా వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి అని ప్రభు చెప్పారు.
ప్రకటించి
వారు వెళుతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలి? ఏ పట్టణంలోకైతే మీరు వెళ్తే, ఏ గ్రామంలోకైనా మీరు వెళ్ళినట్లయితే ఏ ఇల్లు యోగ్యమైనదో విచారణ చేసి తెలుసుకొనుడి.
యోగ్యమైనది
దేవుణ్ణి కలిగి ఉన్నవారు, దేవుడు లేని ప్రజలు, రెండు రకాల ప్రజలు కదా. దేవుని కలిగి ఉన్న ప్రజలు దేవుని పేరట వచ్చే ప్రతి మనిషిని కూడా చేర్చుకుంటారు. అయితే అపోస్తులు వెళ్ళి ఎవరి గురించి చెప్తారు? ఎవరి గురించి చెప్తారు? సర్లే, మనమే ఉన్నాం, మనం సువార్తను ప్రకటించాలి. దేవుని ఎరుగని అన్య జనుల దగ్గరికి మనం వెళ్తాం. వాళ్ళు రాముణ్ణో కృష్ణుణ్ణో భీముణ్ణో ఎవరినో ఒకరిని పూజిస్తూ ఉంటారు.
పూజిస్తారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏం చెప్తామంటే, మీరు ఆరాధించే దేవుడు దేవుడు కాదు, అవి కల్పితాలు, వాటికి చరిత్ర ఆధారాలు లేవు, యేసు ప్రభువే దైవకుమారుడు, దేవుడు అని సువార్త చెప్తాం మనం.
కరెక్ట్.
వాళ్ళు ఏమంటారు? సాలేవయ్యా, ఎల్రా, ముందు బయటికి వెళ్ళిపో అంటాడు. అందుకనే వెంటనే దేవుడి గురించి చెప్పకూడదు. ముందు ఆ వ్యక్తితో రిలేషన్ పెంచుకోవాలి. మంచి మాటలతో వారిని ఆకట్టుకోవాలి, సంభాషిస్తూ ఉండాలి. ఆ సంభాషణలో దేవుని ప్రస్తావన వచ్చేటట్లుగా మాట్లాడి రావాలి. మీ దేవురండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీకు ఎంతమంది పిల్లలు, మీరు ఏం పని చేస్తారు, ఇవి అడిగిన తర్వాత మెల్లగా దేవుని దగ్గరికి తీసుకుని రావాలి వాళ్ళు.
అప్పుడు తర్వాత దేవుని గురించి కొన్ని విషయాలు మనం చెప్పాలి. ఏ దేవుడు ఎందుకు భూలోకానికి వస్తాడు, రావాల్సిన అవసరత ఏంటి అంటే వారి యొక్క గ్రంథాలు చెప్పేది ఏంటంటే సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలో కూడా నేను అవతరించుతూ ఉంటాను. ఎందుకు? దుష్ట శిక్షణ శిక్ష రక్షణ, దుష్టులను సంహరించడానికి శిక్ష రక్షణ.
శిష్య రక్షణ, దుష్టుల సంహారం, మరి
ఎవరైతే శిక్షించబడుతున్నారో వారిని రక్షించడానికి నేను వచ్చాను అని చెప్తాడు భగవద్గీతలో అనుకుంటా. అయితే మనమేమని చెప్తానంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాను అని చెప్తాం.
వచ్చింది.
ఎవడు పాపి? మేము పాపులం కాదు, మేము పరిశుద్ధులం. అసలు పాపి అంటే ఏవడో, అసలు దేన్ని పాపం అంటారో అన్యుడికి తెలీదు. ఒకడు అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, రే మీరురా పాపులు, మేము పాపులం కాదు, మీరే పెద్ద పాపులు అని ఆడు చెప్తున్నాడు. దానికి వీడియోలో నేను కౌంటర్ ఇచ్చా. అరే నీవు పాపి కాకపోతే నీకు నల్ల బట్టలు ఎందుకు, తెల్ల బట్టలు ఎందుకు, ఆ పసుపు బట్టలు ఎందుకు, కాషాయ వస్త్రాలు ఎందుకు, గుళ్ళు గోపురాల చుట్టూ తిరగడం ఎందుకు? నువ్వు పాపి కానప్పుడు, పాపివి కాకపోతే కానప్పుడు నువ్వు వెళ్ళాల్సిన అవసరత ఏంటి నీకు? అసలు పుణ్యక్షేత్రాల చుట్టూ దర్శించవలసిన అవసరత ఏముంది నీకు అని నేను వాడిని ప్రశ్నించడం అనేది జరిగింది. వాడేమి రిప్లై ఇవ్వలేదు అసలు. వాడు చెప్పుకెళ్ళిపోవటమే కానీ ఎవడి మాట వాడు వినడు. వినకపోవటం వల్ల ఎవడికి నష్టం? వాడికే నష్టం. వాడు నరకంలో రేపు కాలిపోతూ ఉంటే వాడు అంటాడు, అయ్యో ఈ ఉపదేశాన్ని నేను ఎన్నడూ వినలేదే అని చెప్తాడు. అందుకనే మనం ప్రతి ఒక్కరు కూడా ఆడు అంగీకరించినా తిరస్కరించినా ఏమి చేసినప్పుడు కూడా వాడి సువార్తను అందించాల్సిందే, మనం వాడికి చెప్పాల్సిందే. ఆ విధంగా సువార్తను చెప్తూ ఆ కుటుంబాన్ని దేవుని యొద్దకు తీసుకొని రావాలి. పురుషులను తీసుకొని రావాలి, స్త్రీలను రా తీసుకొని రావాలి. కుటుంబం మొత్తం అంతా దేవుని దగ్గరికి రావాలి. వస్తే చాలు కన్వర్షన్ అయిపోయినట్టే. చాలామంది కూడా ఏమనుకుంటారంటే బాప్తిసం ఇస్తేనే కన్వర్షన్ అనుకుంటారు. విశ్వసిస్తే చాలు కన్వర్షన్ జరిగిపోయినట్టే. అందుకనే మనం ఎక్కడికైనా వెళితే ఏ ఇల్లు అయినా సరే మనల్ని చేర్చుకుంటుందా, క్రైస్తవుల ఇంటికి వెళ్తేనే క్రైస్తవులు మనల్ని చేర్చుకుంటారు. ఆ క్రైస్తవులు కూడా మనకి పరిచయమైన వాళ్ళు అయితేనే చేర్చుకుంటారు.
హ్మ్.
వాళ్ళు వేరే డినామినేషన్ వాళ్ళైతే చేర్చుకోరు.
చేర్చుకోరు.
ఎందుకని? సిద్ధాంతం వ్యతిరేకిస్తుంది. మనం ఆదివారం నాడు ఆరాధన చేద్దామండి, కూడుకుంటామండి, ప్రార్థన చేసుకుంటామండి అంటే శనివారం నాడు చేయాలి అంటాడు వాడు.
మెసేజ్. హ్మ్.
కనుక మీది అబద్ధపు బోధ. ఏ యేసు ప్రభు దేవుడు కాదు, యెహోవా దేవుడు అంటాడు క్రీస్తు సంఘముడు. మరి యెహోవా దేవుడు దేవుడు అయితే శనివారం పెట్టుకోండి ఆరాధన అని ఏర్పాటు చేసింది సబాత్ శనివారం కదా యూదులందరూ ఆచరించేది. మీరెందుకు ఆదివారం నాడు పెడుతున్నారు అంటే దానికి వేరే ఏదో చెప్పుకుంటారు, సోది, అదంతా సోది అది. అయితే మీరు అటైనా ఉండండి, ఇటైనా ఉండండి, ఏదో ఒకే ఒక దేవుడు, యెహోవా దేవుడా, యేసు ప్రభు దేవుడా అంటే యేసు ప్రభు దేవుడే, యెహోవా కూడా దేవుడే. ఆయన దేవుడు, ఈయన దైవ కుమారుడు కనుక దేవుడు అని చెప్పుకొస్తారు. తికమికలు పెట్టేస్తూ ఉంటారు మనుషుల్ని. అది కాదు, డైరెక్ట్గా మీరు చెప్పండి అని మనం చెప్తూ ఉంటాం. ఎవరైనా సరే సువార్తను వినేవారికి మనము దేవుని యొక్క గుణ లక్షణాలు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిమంతుడు కనుక మనం కూడా దేవుని వలె జీవించగలిగినప్పుడే పరలోక రాజ్యం లేక స్వర్గం మనకి దొరుకుద్ది, స్వర్గ స్వర్గ ప్రాప్తి లభిస్తుంది, లేకపోతే దొరకదు అని మనం చెప్తాం. అయితే యోగ్యమైన ఇల్లు ఎక్కడ దొరుకుద్ది మనకి? ఎక్కడ దొరుకుద్ది అంటే మనకి పరిచయం ఉన్న ఇల్లే యోగ్యమైంది, పరిచయమైన ఇల్లే. సరే, ఒకే ఇంటికి పది మంది వెళ్ళిపోతున్నారు అనుకోండి, రోజుకు పది మంది పాస్టర్లు. ఇవాళ పాస్టర్లు అంటే బైబిల్ ఇచ్చుకొని ఓ తిరిగేస్తున్నారుగా, దెయ్యాలు తిరిగినట్టు. అలాగా పది మంది కలిసి ఒక ఇంటికి ఒక్కో టైంలో ఒకడు, ఒక్కో టైంలో ఒకడు, వాళ్ళు పని చేసుకునేవారు, ఊపిరాన్ని ఎవరు చికాకు పెట్టేస్తూ ఉంటే వాళ్ళకు కూడా విసుగొచ్చేస్తూ ఉంటుంది. ఎలాగా చేర్చుకునేది, ఎలాగా ఎలా చేర్చుకోగలుగుతాడు? అందుకనే అసలు ఇవాళ సువార్త పరిచర్య కూడా చాలా తేలికైపోయింది.
దేవుని నామం కూడా దూషింపబడతా ఉంది. దీనంతటికి కారకులు ఎవరు అంటే సేవకులే. సేవకులు అవగాహన లేకపోవడం వలన. బైబిల్ ఎడల అవగాహన ఉండాలి, దేవుని ఎడల అవగాహన ఉండాలి. వాళ్ళకి కొంత ట్రైనింగ్ ఉండాలి. ఏ విధమైన ట్రైనింగ్ లేకుండా యేసు ప్రభువే దేవుడు, యేసు ప్రభువుని నమ్ముకుంటే మీకు పరలోకం అని ఓపెన్ ఎయిర్లో ఏదో నాలుగు మాట మొక్కలు చెప్పేసి వెళ్ళిపోతాడు. మిగిలిన విషయాలు మీరు అక్కడికి వస్తే మేము చెప్తాం, పలానా చోట చర్చ ఉంది, ఇంకా ఏమైనా మీరు వినగోరితే, తెలుసుకొని కోరితే మేము మాకు చర్చి పలానా చోట ఉంది అడ్రస్లో, అక్కడికి రండి వాక్యం వినండి అని మనం చెప్తూ ఉంటాం. మంచిదే. ఒకేసారి సంపూర్ణంగా పూర్తిగా సువార్తను వారికి అందించలేము, కానీ కొద్దిగా మేలుకరమైన విషయాలు కొన్ని వారికి మనం తెలియపరుస్తాం. అయితే ఎవడు యోగ్యుడో ఎంచి ఆ ఇంటికి మీరు ప్రవేశించండి అంటున్నారు. ఆ ఇంట్లో ప్రవేశించి ఎన్ని రోజులు అక్కడ ఉండాలి, ఎన్ని రోజులు అక్కడ మనం సువార్థికుడు ఉండాలి అనేది మొదటి ప్రశ్న.
ఉండాలి.
ఎన్ని రోజులు ఉండాలి? వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వాలా, పడుకోవటానికి మంచం, నివాసానికి భోజనం, బ్రేక్ఫాస్ట్, టిఫిన్లు, టీలు, కాఫీలు ఇవన్నీ కూడా. మళ్ళా ఈ శీతాకాలంలో వెచ్చ వెచ్చని నీళ్లు స్నానానికి, వేడి నీళ్ళు, గురు గోరువెచ్చని నీళ్ళు, తర్వాత తాగడానికి కూడా వేడి నీళ్ళే అంటున్నారు ఇవాళ.
గడ్డి వేడి.
ఇందాక ప్రకాష్ అన్నాడు కదా, అమ్మ ఈ చట్నీలో కొబ్బరి కలిసిందా? ఇడ్లీ తినేటప్పుడు చట్నీ కలిసి చట్నీలో కొబ్బరి కలిసిందా? ఏ కలిపితే ఏమైంది అన్నా నేను. దగ్గొస్తుంది అయ్యగారు అన్నాడు. దగ్గొస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడొద్దు, ప్రార్థన చేసుకుని తిను, దగ్గైనా ఏదైనా సరే అదే వెళ్ళిపోద్ది. మరి అన్యులకి అనేక మంది వస్తారు మన దగ్గరికి, అయ్యగారు దగ్గొస్తుందండి అంటే ప్రార్థన చేస్తాను రామ్మా అంటాం. మరి ప్రార్థనతో దగ్గుపోద్దా? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? ఆంధ్ర హాస్పిటల్కి, ఆయుష్ హాస్పిటల్కి వెళ్ళమని చెప్తాము మనం? చెప్పం. అందుకే విశ్వాసంతో పనిచేయాలి. ఒక ఇంటిలో ఉన్నప్పుడు అంతా అకామిడేషన్ చూడాల్సిన చూడగలిగిన గొప్ప కుటుంబాలు ఈనాడు మనకి కనపడట్లేదు. దోపిడీ ఎక్కువైపోయింది కనుక విధానం అసలు ఎవడు పాస్టరో ఎవడు పాస్టర్ కాదో, ఎవడు నమ్మకమైన వాడు ఎవడు నమ్మకం కానివాడో తెలియట్లేదు. మన పాస్టర్ అనుకునేవాడు కూడా వాడి యొక్క స్వభావం చాలా దుర్మార్గంగా ఉంటాయి. అందుకని ఎవరిని కూడా ఈ నేడు ఎవరిని కూడా చేర్చుకోకూడదు, ఇంట్లో పెట్టుకోకూడదు.
చేర్చుకోవాలి.
చాలా నష్టపోతారన్నమాట. అటువంటి కుటుంబాలు నష్టపోతాయి. అందుచేత రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు శిష్యులకు చెప్పి పంపించిన విధానం వేరు అప్పుడే. అలాగే వారిలో ఆత్మశక్తి ఉంది, వాళ్ళకి వాళ్ళకి కృపావరాలు ఇవ్వబడ్డాయి. పదో అధ్యాయం మనం చెప్పుకుంటూ వచ్చాం. మనం ఎనిమిదో వచనంలో చెప్తాడు, రోగులను స్వస్థపరచుడి, వ్యాధులను నయం చేయుడి, కుష్ఠరోగులను శుద్ధి చేయుడి, దెయ్యములను వెలగొట్టుడి, చనిపోయిన వారిని బ్రతికించుడి.
కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడు. లేపుడు.
ఎవడు బ్రతికిస్తాడు? ఏ పాస్టర్ బ్రతికిస్తాడు? బతికించమను.
చనిపోయిన వారిని లేపుడు.
ఆడి బెల్లంపల్లి ప్రదీప్ కుమార్ ఏదో ఉంది ఆడి పేరు, లేపుతాడు చచ్చిపోయినోడిని? పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడొద్దని చెప్తాం మనం. అసలు ఎక్కడైనా సరే హాస్పిటల్లో చెప్తారు డాక్టరు, ఇతను చనిపోతాడు మీరు తీసుకెళ్ళిపోండి అన్నప్పుడు తీసుకొచ్చేసి మన దగ్గర చర్చిలో పెట్టేసి, అయ్యా చచ్చిపోతాడు అయ్యా ప్రార్థన చేయండి అయ్యా అంటే ప్రార్థన చేస్తాం. బతికితే బతుకుతాడు, సత్తే చస్తాడు. దానికి మనం కాదు బాధ్యులు. అమ్మా మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, హాస్పిటల్ చుట్టూ తిరగక్కర్లేదు, అసలు హాస్పిటల్కి వద్దు, తీసుకొచ్చు చర్చిలో పడుకోబెట్టండి, నేను రోజు ప్రార్థన చేస్తాను, దేవుడు లేపుతాడు అతన్ని అని చాలామంది పాస్టర్లు, తింగర పాస్టర్లు చెప్పినప్పుడు చాలామంది చచ్చిపోయారు. చచ్చిపోయారు. చచ్చిపోయినప్పుడు ఏం చేయాలి? పాస్టర్ని ఊళ్ళో నుంచి తరిమేయాలి. ఆ విధంగా ఈ తింగర పనులు చాలా జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకనే ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు, ఏది వాస్తవం, ఏది వాక్యం, ఏది వాక్యానుసారం, ఏది వాక్యానుసారం కాదు అది తెలియాలి. తెలియకుండా పిచ్చోళ్ళు పంపినట్టుగా ఇవాళ పిచ్చోళ్ళు ఎక్కువ మంది తయారైపోయారు. బైబిల్ పట్టుకోవటం ఏముంది, వంద రూపాయలు బైబిల్ ఫ్రీగా సీకర్స్ బైబిల్ ఇస్తున్నారు. ఆ బైబిల్ పాటల పుస్తకం ఒకటి పెట్టుకుంటున్నాడు. అమ్మా నేను రెండు పాటలు పాడినా అంటాడు. రెండు పాటలు పాడిన తర్వాత ఏదో పిచ్చ పిచ్చగా ఇక్కడ ఏది రాసుందో దాని గురించి చెప్పేస్తాడు. అక్కడ ఉన్నది అంతే. దాని గురించి నా లోతైన భావాలు లిటరల్గా వెళ్ళలేడు ముందుకి. అసలు బైబిల్ లిటరేచర్ తెలియదు అతనికి. ఏదో చెప్పేసి కానుకలు పట్టండి అమ్మా అంటాడు అంతే. అక్కడ రెండు వందలు మూడు వందలు వస్తాయి, సంఖలో జేబులో వేసుకొని వెళ్ళిపోతాడు. అది దాంతోనే తను అలా సమయాన్ని గడిపేస్తాడు. కానీ అసలు వేదాంతపరమైన విషయాలు అతనికి ఏమీ కూడా తెలియదు, కానీ నేను పాస్టర్ని అని చెప్తూ ఉంటాడు. మొదటిగా నేను చెప్పేది ఏంటంటే అది దేవునికి అవమానం. దేవుడు ఏం చేయమన్నాడు, అపోస్తలుకి ఏమని చెప్పి పంపించాడు అనేది మొదట తెలియాలి. తెలిసి అప్పుడు పనిలోకి వెళ్ళాలి అని తెలియజేస్తున్నాను. ఈ మాటలు ముగిస్తున్నాను. మళ్ళీ తిరిగి కొద్ది నిమిషాలు రెండవ ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. షాలోమ్.